అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరులారా, మిత్రులారా, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు జూన్ పన్నెండవ తారీఖు నాటికి ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకుంటుంది. మరి ఈ సందర్భంగా మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ తీసుకొని ప్రమాణం చేసి అధికారం చేపట్టిన తర్వాత నాలుగు వేల ఐదు వందల కోట్లు జాతీయ ఉపాధి హామీ నిధులు పల్లె పండుగ పేరు మీద రిలీజ్ చేశారు. అది పండగ వాతావరణంలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి జరగాలి, పనులు జరగాలని చెప్పేసి రిలీజ్ చేశారు. మరి జాతీయ ఉపాధి హామీ పథకం రాను రాను దాన్ని నిర్వీర్యం చేయడానికి పక్కా ప్రణాళికలు ఈ ప్రభుత్వం వేస్తుంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అహోరాత్రులు వామపక్షాలు కష్టపడి పోరాటాలు చేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చి పెట్టింది. అది గ్రామీణ పల్లె ప్రాంతాల్లో నివాసం చేస్తున్నటువంటి పేద ప్రజలకు గొప్ప వరము అది. అలాంటి దానిని నిర్వీర్యం, అనేకమైనటువంటి పేర్లు పెట్టి నిర్వీర్యం చేయడానికి ఆ నిధులను పక్కదారి పట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇప్పుడు కొత్తగా చూస్తే ఈ మొత్తం నిధులన్నీ దుర్వినియోగం అవుతున్నాయి. మరి మాస్టర్లు దొంగ మాస్టర్లు వేసేస్తున్నారు. ఎంపీడీఓ మొదలుకొని మరి పీడీల వరకు, టెక్నికల్ అసిస్టెంట్ల వరకు కూడా మొత్తం అంతా దోపిడీ చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో జరగబోయే రైతుకి మేలు చేసే పనులను చేపట్టాలి. ఇందులో కమిటీ, గ్రామ కమిటీలు వేసి గ్రామ కమిటీలో సర్పంచ్ని ఇన్వాల్వ్ చేసి సర్పంచ్ ఆధీనంలో మొత్తం పనులు జరగాలని చెప్పేసి కొత్త ఆలోచన చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అవును, ఇంతకాలం వల్ల ఎంపీడీఓలు తిన్నారు, పీడీలు తిన్నారు, టెక్నికల్ అసిస్టెంట్లు తిన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లు తిని పెద్దోళ్ళు అయ్యారు. మరి ఇప్పుడు సర్పంచులు పెద్దోళ్ళు చేయాలి. రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ మీరు గెలుపొందాలని చెప్పేసి ప్రత్యేక ప్రణాళికలు వేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా చెప్తాను ప్రియమైన మిత్రులారా, ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పనుల్లో నూట ఇరవై ఏడు కోట్లు అవినీతి జరిగిందని, ఆ నిధులు దుర్వినియోగం అయ్యావని చెప్పేసి సోషల్ ఆడిట్లో తేలింది. మరి మీరు ఆ సోషల్ ఆడిట్లో తేలి ఎంతవరకు రికవర్ చేశారు? ఎంతమందిని సస్పెండ్ చేశారు? ఎంతమందిని ఉద్యోగం నుంచి తొలగించగలిగారు? మీరు ఏమీ చేయలేనప్పుడు ఇంతక అంత మరంతా అవినీతి జరిగే ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నా ఉన్నాయి. ఖచ్చితంగా జరుగుతాయి, దోపిడీయే జరుగుతుంది. ఆ దోపిడీల మీద మరి మీరు ఏ చర్యలు తీసుకున్నారు? ఎవరి మీద ఎంతవరకు ఏ చర్యలు తీసుకుని వాటిని మళ్ళీ రికవర్ పెట్టారు అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇది.